ఉజ్జయినికి రాజప్రతినిధిగా అశోకుడు వెళ్తున్న సమయంలోనే అక్కడికి దగ్గరలో ఉన్న విదిశా నగరంలో బస చేశాడు. ఇది అశోకుడి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం, చరిత్రను మార్చే ఘట్టం కూడా. విదిశా నగరంలో ధనవంతుడైన వైశ్యుడు దేవా అనే వ్యక్తి. ఆ దేవా అనే వ్యాపారి అశోకుడికి తన భవనంలో ఆతిథ్యం ఇచ్చాడు. ఆ దేవా అనే వ్యాపారి కుమార్తె గొప్ప సౌందర్యవతి. ఆమె పేరు వెదిసాదేవి. అలా ఒక వైశ్య యువతి అయిన వెదిసదేవిని అశోకుడు ప్రేమించి వివాహం చేసుకున్నాడు. అప్పటికే వెదిసాదేవి బౌద్ధాన్ని స్వీకరించి బౌద్ధ మతాన్ని ఆచరిస్తోంది. అశోకుడితో కూడా బౌద్ధాన్ని వెదిసాదేవి స్వీకరింపచేసింది. అంటే అశోకుడు చక్రవర్తి కాకముందే బౌద్ధంలో ఉన్నాడు. అయితే బౌద్ధంలో ఉన్న అహింసా సిద్ధాంతంపై తన అభిప్రాయాలు వేరు అని విదిశాదేవికి బౌద్ధ గురువులకు చెప్పినట్టు అశోకవదన గ్రంథంలో స్పష్టంగా ఉంది. ఈ ఒక్క ఆధారంతో కళింగ యుద్ధానికి ముందే అశోకుడు బౌద్ధంలో ఉన్నాడని ఖచ్చితంగా చెప్పొచ్చు. అప్పటికే తక్షశిల, ఉజ్జయినితో పాటు దారిలో ఉన్న రాజ్యాలన్నీ చూస్తూ వచ్చిన అశోకుడికి జైన బౌద్ధ మతాల మధ్య ఉన్న గ్యాప్ను గమనించాడు. తన తాత అలాగే తండ్రి బౌద్ధం కన్నా జైనాన్ని ఎక్కువగా అభిమానించేవారు. చంద్రగుప్త మౌర్యుడు తన చివరి రోజులను జైన క్షేత్రమైన ఇప్పటి శ్రావణ బెళగొళలో గడిపాడు. అందువల్ల రాజ్యంలో జైనులు, జైన సన్యాసులకు మంచి స్థానం ఉండేది. అశోకుడి కాలంలో బౌద్ధ మతానికి జీవన్మరణ సమస్య. జైనులంతా బిందుసార వైపు ఉండేవారు కనుక రాజ్యంలో వారి పట్టు ఉన్నంత వరకు అశోకుడు రాజు కాలేడు. అంటే తాను చక్రవర్తి అవ్వాలంటే మరో మతం తనను పూర్తిగా సమర్థించాలి. అలా బౌద్ధుల సహకారం అశోకుడికి కావాల్సి వచ్చింది. అందులో భాగంగా జరిగిన వ్యూహమే అశోకుడు విదిశాదేవుల వివాహం.